Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పళ్ళ కోడే అమ్మకానికి వచ్చింది. రెండు పళ్ళకు వచ్చి రెండు నెలలు అయిందంట. సైజు యాభై ఏడు అంగుళాలు ఉందంట. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం నారాయణపురం నుంచి పంపించారు. సో సైజు మాత్రం యాభై ఏడు ఉందంట ఫ్రెండ్స్. కొంచెం సైజు విషయంలో కొంచెం గ్యారెంటీగా కనుక్కోండి. సో చాలామంది సైజులు తప్పు చెప్తారు. ఇదంతా రెండు పళ్ళతో ఉంది, సైజు యాభై ఏడు ఉందంట. ఇంకా సైజు విషయంలో కొంచెం క్లారిటీ కనుక్కోండి. అలాగే రేటు విషయంలో కూడా రైతుని అడగండి. సో అన్ని వివరాలకు రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అలాగే ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. Mobile అడ్డంగా పెట్టి ఇలాగే మొబైల్ అడ్డంగా పెట్టి వీడియో అడ్డంగా తీసి పెట్టండి. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.